సార్, హైదరాబాద్ నుంచి అలాగే పలు ప్రాంతాల నుంచి భారీగా ఓటు హక్కు వినియోగించేందుకు ఓటర్లందరూ కూడా వస్తున్న పరిస్థితి ఉంది. సో వీళ్లను వాళ్ళ స్వస్థలాలకు చేర్చేందుకు మీరు ఆర్టీసీ పరంగా ఎలాంటి చర్యలు తీసుకున్నా, ఎన్ని బస్సులు ఏర్పాటు చేశారు?
ఎవరైతే మరి ఓటర్లు సిటీ నుంచి భాగ్యనగరం నుంచి వస్తున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళకి వాళ్ళ ప్రయాణ సౌకర్యార్థం ఉన్నటువంటి టూ ట్వంటీ ఫైవ్ బస్సెస్ కాకుండా ఇంకా రెండు వందల ఇరవై రెండు బస్సులు అదనంగా అరే అరేంజ్ చేయడం అనేది జరిగింది. ఈ ప్రణాళిక ప్రకారం వచ్చినటువంటి ఈ జనాలంతా కూడా ఇక్కడ మరి పిఎన్బిఎస్లో దిగిన తర్వాత ఇక్కడ నుంచి లోకల్ ప్రయాణాలకి మేము సన్నాహాలు చేశాం. సో ఇక్కడ ఎటువంటి మరి ఇబ్బంది అనేది లేదు. ఇప్పటికీ మనము పొద్దున్నుంచి దిగిన ప్యాసింజర్లకు కూడా ఇప్పటికి ఇరవై రెండు బస్సులు అనేవి ఆపరేట్ చేయడం జరిగింది. డిఫరెంట్ లొకేషన్స్ కంటే చిన్న చిన్న లొకేషన్స్ అంటే రాజమండ్రి, ఈ రావులపాలెం, అమలాపురం, కాకినాడ ఇటువంటి చిన్న చిన్న డెస్టినేషన్స్కి వీళ్ళు ఎక్కువ మంది మరి వెళ్తున్నారు. వాటికి మేము ఏర్పాట్లు చేసి అటువంటి స్పెషల్ బస్సులని ఇక సిటీ డిపోల నుంచి మరి బీసీఎన్ఎండి గారి ఆదేశానుసారం మనం మొత్తం పూల్ చేసి వాటిని మనం ఆపరేట్ చేయడం అనేది జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ట్రాఫిక్ కూడా కొంతమంది రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళే ఉన్నారు ఇందులో. రైట్.
సార్, ఇప్పటివరకు హైదరాబాద్ నుంచి గాను ఇటు Vijayawada నుంచి పలు ప్రాంతాలకు గాను మొత్తం ఎన్ని బస్సులు ఆపరేట్ అయ్యాయి, వాటిలో ఎంతమంది వెళ్ళింటారని అంచనా?
అది ఇప్పుడు మెయిన్గా ఈ హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చిన రెండు వందల ఇరవై రెండు అదనపు బస్సులు ఆపరేట్ అయినాయి. ఆల్రెడీ ఉన్నటువంటి షెడ్యూల్గా ఉన్నటువంటి టూ ట్వంటీ ఫైవ్ కాకుండా రెండు వందల రెండు వందల ఇరవై రెండు బస్సెస్ అనేవి ఆపరేట్ అయినాయి. అలానే ఇక్కడ మేము లోకల్ ట్రాఫిక్ క్లియర్ చేయడానికి ఇప్పటి ఇప్పటి వరకు పొద్దున్న నుంచి ఆడేడు అవర్స్ నుంచి ఇప్పటిదాకా ఇరవై రెండు బస్సులు అనేవి ఆపరేట్ చేశాం. అది లోకల్ ట్రాఫిక్ అంటే ఇక్కడ నుంచి వాళ్ళ వాళ్ళ నీడ్ ఉంటుంది ఇక్కడ దిగిన తర్వాత హైదరాబాద్ నుంచి. సో అటువంటి ట్రాఫిక్ క్లియరెన్స్ కోసం మా టీం అంతా కూడా సమాయత్తమై నిలబడి బస్సెస్ కూడా పెట్టుకుని ఆన్ హ్యాండ్ మనము ఎటువంటి ఈవెంచువాలిటీకైనా రెడీ ఉన్నాం. బస్సెస్ లేవు అనేటువంటి ముచ్చ ఏమాత్రం సమంజసమైన ఆర్గ్యుమెంట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మనకు విశాఖపట్నం వరకు డిమాండ్ ఉన్నా కానీ మనం రాజమండ్రి వరకు కూడా అరేంజ్ చేస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ డే ఆ బస్సెస్ అనేవి మనకు వెంటనే అందాలి కాబట్టి మా ప్రణాళిక అలా ఉంటుంది. ఆ రకంగా వాళ్ళు సాటిస్ఫై చెంది అక్కడ దాకా వెళ్తున్నారు జనాలు.
సార్, చాలామంది సొంతూళ్ళకు వెళ్ళేందుకు ముందుగానే ముందస్తుగా రిజర్వేషన్ చేసుకుంటారు. కానీ ఆర్టీ ఆర్టీసీ రిజర్వేషన్ వెబ్సైట్లో అసలు ముందస్తు రిజర్వేషన్ చేసుకునే సదుపాయం లేదు, జీరో సీట్స్ చూపిస్తున్నాయని చెప్తున్నారు. అంటే ఈ మీరు ఏర్పాటు చేసేటువంటి ప్రత్యేక బస్సులో రిజర్వేషన్ సౌకర్యాన్ని ఎందుకు ఏర్పాటు చేయట్లేదు?
ఇప్పుడు మొత్తం కూడా ఫస్ట్ ఏదైతే డౌన్ ట్రాఫిక్ అనేది చూస్తామో, ఈ డౌన్ ట్రాఫిక్లో కనుక తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ పదో తారీఖు నాడు మనము రెండు వందల ఇరవై రెండు బస్సులు మనకు ప్లాన్ అయినాయి. అదే రకంగా మరి పదకొండు నాడు రెండు వందల తొమ్మిది, అదే రకంగా మరి మూడో రోజున నూట ఇరవై ఒకటి. ఈ ఈ బస్సెస్ అన్నీ కూడా మళ్ళీ ఇటు వచ్చిన తర్వాత సేమ్ రేషియోలో మళ్ళీ ఇక్కడ నుంచి ఓపెన్ చేస్తారు. అంతదాకా ఈ రిజర్వేషన్లు మొత్తం అయిపోయినాయి కాబట్టి వాటిని కూడా ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నాం. వాటిలో ఇప్పటికే నలభై బస్సులు ఓపెన్ చేయడం జరిగింది. వాటిలో కూడా దరిదాపు ఎయిటీ పర్సెంట్ అనేవి రిజర్వేషన్ అయిపోయినాయి. సో కాబట్టి అదే రేషియోలో ఇటు నుంచి మళ్ళీ ఆ మెట్రో సర్వీసులన్నీ ప్రెస్ చేస్తూ మనము ట్రాఫిక్ క్లియరెన్స్ చేస్తాం.
సార్, అలాగే ఎ- ఎల్లుండి అంటే సోమవారం పోలింగ్ ఉన్న దృష్ట్యా రేపు కూడా చాలా భారీగా ఓటర్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో వారి కోసం రేపు కానీ అలా ఎల్లుండి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇటు Vijayawada నుంచి ఎలాంటి సర్వీసులు ఏర్పాటు చేస్తారు, అదనంగా ఎన్ని ఏర్పాట్లు చేయబోతున్నారు?
అదే ఇప్పుడు ఏదైతే మరి హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి ట్రాఫిక్ కానీ ఇతర ప్రదేశాల నుంచి వచ్చిన ట్రాఫిక్ కానీ దాన్ని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ అదే రకంగా అన్ని సర్వీ అన్ని సర్వీసులు మళ్ళీ మనం ఏం చేస్తాం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ రోజున రెండు వందల ఇరవై రెండు బస్సులు వచ్చాయి. అదే రకంగా మరి అయినా నెక్స్ట్ డేన థర్టీన్త్ నాడు ఈవినింగ్ నైట్లో అన్ని బస్సెస్ అరేంజ్ చేయడానికి మేము సన్నాహాలు చేస్తున్నాం.
అలా వచ్చినటువంటి ఓటర్లందరూ కూడా తిరుగు ప్రయాణం అవడానికి కానీ ఆ, ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఇక్కడ బస్ స్టేషన్లో అన్నీ కూడా ఫెసిలిటీస్ అనేది ప్రొవైడెడ్. బెంచెస్ కానుంచి, ఫ్యాన్స్ కానుంచి, తర్వాత ఓవర్ హీట్ ఉన్నందువల్ల మనం జం జంబో కూలర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి ఇక్కడ. ఎటువంటి ఫెసిలిటీ లేనిదంటూ లేదు. బస్సెస్ అయితే మాత్రం ఆల్ సిటీ డిపోస్ నుంచి పూల్ చేసి మనము ఆ మెట్రో సర్వీసులని మనం సమా సమాయత్తం చేసి రెడీగా ఉన్నాం.
ఇక్కడ చాలామంది రిజర్వేషన్ కౌంటర్లో టికెట్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాయి. ఇవాళ మార్నింగ్ నుంచి కూడా సో చాలా నెమ్మదిగా టికెట్ వస్తున్నాయి, దీనివల్ల ఇబ్బంది పడుతున్నాము, టికెట్ తీసుకోవాలని పరిస్థితి ఉందని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏంటి సమస్య ఏంటి సార్?
అది అటువంటి సమస్య అనేది అంతగా లేదు. ఎందుకంటే ఇప్పుడు తీసుకుంటున్న వ్యక్తి బ్యాచ్ టికెట్స్ అనేవి తీసుకోవడానికి తీసుకుంటున్నప్పుడు ఆ బ్యాచ్ టికెట్ ఇష్యూ చేసేటప్పుడు కొంచెం లేట్ అవుతుంది. ఒక్కొక్క కౌంటర్లో ఒక ఒక్కొక్క టికెట్తో తీసుకున్న వ్యక్తి అయితే త్వరగా లైన్ కదులుతుంది. అదే రకంగా బ్యాచ్ టికెట్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం వాళ్ళు ఇబ్బంది ఫీల్ అయి ఉంటారు. అది.